Hii friends, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ పిక్లో చూపించే విధంగా బ్లౌజ్ని అయితే స్టిచ్ చేశాను. ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్కి ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్తో పాటు పోట్లీ బటన్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, బ్యాక్ పార్ట్లో బ్రాకెట్ నెక్, ఫ్రంట్ పార్ట్లో రౌండ్ నెక్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూపిస్తున్నది ఒరిజినల్ క్లాత్. లైనింగ్ 1 మీటర్ తీసుకున్నాను. ఎల్బో హ్యాండ్స్ కాబట్టి నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. క్రాస్ కట్ బ్లౌజ్ని కట్ చేస్తున్నాను కాబట్టి మనకి చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. బ్లౌజ్ని బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేసి చంక క్రింది వైపు నుంచి కూడా మెజర్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ అలా కరెక్ట్గా రావట్లేదు అని అంటే నేను వీడియోలో ఎలా అయితే ప్లేస్ చేస్తున్నానో అలా టేప్ని ప్లేస్ చేసి కూడా చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకోవచ్చు. ఫస్ట్ హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి అంటే రెండు హుక్స్ల మిడిల్లోంచి టేప్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుంటూ బ్యాక్ పార్ట్ నెక్ క్రింది వైపు నుంచి ఫ్రంట్ పార్ట్లో రెండు కాజాస్ మిడిల్లోకి ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఉంటుంది, గట్టిగా లాగకూడదు. ఇలా ఫ్రీగా మూవ్ చేస్తూ చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకోవాలి. నాకైతే 36 ఇంచులు వచ్చింది. 36 ఇంచెస్ని నాలుగో భాగం తీసుకోవాలి. అప్పుడు మనకి చెస్ట్ లూజ్ వస్తుంది. అంటే ఇక్కడ 9 ఇంచుల చెస్ట్ లూజ్ అనమాట. ఇక్కడ బ్లౌజ్ని కట్ చేయడం కోసం ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కదా, అందువల్ల క్రింది వైపున ఇలా క్రాస్ లేకుండా నీట్గా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. క్రింది వైపున మనం షింక్ చేసుకున్నప్పుడు క్లాత్ అనేది ఎక్కువ తక్కువలు వస్తుందన్నమాట. అలా రాకుండా ఉండడం కోసం ఇలా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం ఇటు ఫోల్డింగ్ సైడ్ నుంచి 9 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం 1.5 ఇంచెస్ అయినా మార్క్ చేసుకోండి, 1.75 ఇంచెస్ అయినా మార్క్ చేసుకోండి, లేదా 2 ఇంచులైనా మార్క్ చేసుకోండి, మీ ఇష్టం. నేనైతే కరెక్ట్గా 9 ఇంచులకి మార్క్ చేసుకున్నాను. ఖర్చు కోసం 1.5 ఇంచెస్ని అయితే మార్క్ చేసుకున్నాను. ఖర్చు మీ ఇష్టం. ఇక్కడ నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని చెస్ట్ లూజ్ కంటే నడుము లూజ్ తక్కువగా ఉంటే ఖర్చు సైడ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాల్సిన అవసరం లేదు, అంటే డాట్స్ కోసం కూడా కావాలి కాబట్టి. నాకైతే చెస్ట్ లూజ్కి నడుము లూజ్కి ఇంచుమించుగా 1.5 ఇంచ్ డిఫరెన్స్ ఉంది. అందువల్ల నేను నడుము లూజ్ దగ్గర ఎక్స్ట్రాగా డాట్స్ కోసం ఖర్చు తీసుకోవట్లేదు. ఎందుకంటే నాకు డాట్స్ కోసం అంటే చెస్ట్ లూజ్కి నడుము లూజ్కి స్ట్రైట్గా లైన్ని డ్రా చేశాను కాబట్టి నడుము లూజ్ దగ్గర డాట్స్ కోసం ఖర్చు ఉంది. ఆల్రెడీ నేను 1.5 ఇంచ్ ఖర్చు ఇచ్చాను కాబట్టి సరిపోతుంది. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాను. అలాగే ఈ రెండు లైన్స్ని స్ట్రైట్గా ఇలా లైన్స్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, బ్లౌజ్ పొడవు అనేది 14 ఇంచులు వచ్చింది. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాను. కరెక్ట్గా 14 ఇంచులకి పై వైపుకి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలి. అంటే టోటల్గా 15 ఇంచులకి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేసుకుంటున్నాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.
వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే మీరు అడిగిన డౌట్స్ మీరే మిస్ అయిపోతారనమాట. మీరు డౌట్స్ అడిగి మర్చిపోవచ్చేమో, కానీ నేను మాత్రం నోట్ చేసుకొని ఎక్కడ మీకు అవసరమవుతుందో అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. మన మెథడ్లో ఫుల్ షోల్డర్ని చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని మెజర్ చేస్తాను. ఇక్కడ చెస్ట్ లూజ్ 9 ఇంచులు కదా, అందువల్ల ఫుల్ షోల్డర్ 5 ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాను. చార్ట్ రూపంలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఫుల్ షోల్డర్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలి, నెక్ విడ్త్ని, షోల్డర్ స్ట్రాప్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. కస్టమర్కి ఆర్మ్ హోల్ లూజ్ చాలా ఎక్కువగా ఉంది, చెస్ట్ తక్కువగా ఉంది. ఇలా ఉన్నప్పుడు మనం ఆర్మ్ హోల్ డౌన్ని 6 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇటు సైడ్ ఫుల్ షోల్డర్ 5 ఇంచులకి, ఆర్మ్ హోల్ డౌన్ కరెక్ట్గా 6 ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకొని ఎల్ షేప్లో లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ అలాగే హ్యాండ్స్ కూడా బాగా లావుగా ఉన్నాయి, అందువల్ల మనం ఆర్మ్ హోల్ లూజ్ అనేది కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఈ కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా మనం మార్కింగ్ ఇవ్వాలన్నమాట. ఎలా అంటే అలా మార్క్ చేయకూడదు ఫ్రెండ్స్, ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇలా ఆర్మ్ హోల్ డౌన్ని ఇటు సైడ్ ఫుల్ షోల్డర్ని మార్కింగ్ చేసుకొని కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఆర్మ్ హోల్ కర్వ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా నాకు 8 ఇంచెస్కి మ్యాచ్ అయింది. చూసారా, ఇక్కడ ఆర్మ్ హోల్ డౌన్ 6 ఇంచులకి మనం మార్క్ చేసినా కూడా ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయింది. చూసారా ఫ్రెండ్స్, మెజర్మెంట్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేస్తే ఈ స్టిచ్ వరకు మనకి కరెక్ట్గా ఆర్మ్ హోల్ లూజ్ అనేది మ్యాచ్ అయిందనమాట. ఈ విధంగా చెస్ట్ తక్కువగా ఉండి ఆర్మ్ హోల్ లూజ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మెథడ్లో మనం బ్లౌజ్ని అయితే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపు నుంచి 4 ఇంచెస్ ప్లేస్ చేయమన్నారు. అంటే మనకు మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చారు కదా, ఈ బ్లౌజ్ బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి పైకి ఉందన్నమాట. అందువల్ల క్రింది వైపున 4 ఇంచెస్ క్లాత్ ఉంచేసి బ్లౌజ్ నెక్ ఎంతైతే అంత తీసుకోమన్నారు. అందువల్ల క్రింది వైపు నుంచి 4 ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం పావు ఇంచ్ అనేది ఇచ్చాను. ఇక్కడ షోల్డర్ స్ట్రాప్ 2.5 ఇంచెస్ ఉంది. ఇక్కడ పాదం ఇంచుని లోపలి వైపుకి మార్క్ చేసుకోవాలి. షోల్డర్ స్ట్రాప్ కరెక్ట్గా 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి మెడ పీసు లేదా నెక్ లైన్ స్టిచ్ చేయడం కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. వీళ్ళకి షోల్డర్ డ్రాప్ అయ్యే ఛాన్స్ ఉంది అని ముందే చెప్పారు, దిగుభుజాల ప్రాబ్లం ఉంది. అందువల్ల నేను ఫుల్ షోల్డర్ని 5 ఇంచులకే మార్క్ చేశాను. ఇలాంటి వాళ్ళకి షోల్డర్ స్ట్రాప్ని ఎక్కువ ఇచ్చేసి నెక్ విడ్త్ని తగ్గించాలన్నమాట. నెక్ మనం ఏ మాత్రం బ్రాడ్ తీసుకున్నాము అంటే షోల్డర్ డ్రాప్ అయిపోతుంది. కాబట్టి షోల్డర్ స్ట్రాప్ని పెంచేసి నెక్ విడ్త్ని తగ్గించుకోవాలి. నెక్ అనేది పై వైపున మాత్రం ఇలా తక్కువ తీసుకొని క్రింది వైపున బ్రాడ్ ఇస్తే బ్లౌజ్ వేసుకున్నప్పుడు బాగుంటుందన్నమాట. ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి 2 ఇంచులు ఉంది. కరెక్ట్గా 2 ఇంచులకి ఈ విధంగా బాక్స్ని అయితే డ్రా చేసుకోవాలి. క్రింది వైపున మాత్రం కొంచెం బ్రాడ్ ఇవ్వాలన్నమాట. ఇక్కడ బ్రాకెట్ నెక్ని మార్క్ చేస్తున్నాను. క్రింది వైపు నుంచి ఒక 1 ఇంచ్ లేదా 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ 1 ఇంచ్ వరకు బ్రాడ్ ఇస్తున్నాను. ఎందుకంటే పై వైపున నెక్ విడ్త్ అనేది చాలా తక్కువ ఉంది, అందువల్ల క్రింది వైపున ఈ విధంగా బ్రాడ్ ఇవ్వాలి. అప్పుడే బ్లౌజ్ వేసుకున్నప్పుడు మరీ క్లోజ్ అయినట్టు లేకుండా బాగుంటుందన్నమాట.
ఇలా నీట్గా క్రింది వైపున మాత్రం 1 ఇంచ్ బ్రాడ్ ఇచ్చాను. పై వైపున నెక్ వెడల్పు ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం బ్రాకెట్ నెక్ని డ్రా చేసుకుంటే షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదు. క్రింది వైపున మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి. పై వైపున నెక్ దగ్గర ఏ మాత్రం మనం బ్రాడ్ అనేది ఇవ్వకూడదు, కొంచెం కూడా జరపకూడదు అనమాట. ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ ఖర్చులు మనం ఏ విధంగా అయితే మార్క్ చేసామో మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. కటింగ్లో మనం ఎంత ఖర్చులు అయితే ఇస్తామో అదే ఖర్చులు తీసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఈ కస్టమర్కి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉంటుంది, ఆర్మ్ హోల్ లూజ్ ఎక్కువ, షోల్డర్ డ్రాప్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. షోల్డర్ డ్రాప్ అవ్వకుండా మనం ఈ మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసుకున్నాము అంటే చాలా నీట్గా వస్తుందన్నమాట. చంక కింద లూజ్ రాకుండా షోల్డర్ డ్రాప్ అవ్వకుండా ఈ మెథడ్లో మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఒక సైడు బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం క్లాత్ని నేను ఏ విధంగా అయితే ప్లేస్ చేస్తున్నానో అలా ప్లేస్ చేసుకుంటే ఒక్క సైడు మాత్రమే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. లైనింగ్ క్లాతే కాబట్టి మనం 4 సైడ్స్ జాయింట్ వేయకుండా ఈ విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసుకున్నాము అంటే మనకి ఒక సైడ్ మాత్రమే హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. క్రింది వైపున క్రాస్ వస్తుంది కదా, షింక్ చేసినప్పుడు ఈ క్రాస్ని ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకుని కట్ చేసుకున్నాము హ్యాండ్స్ పార్ట్ కరెక్ట్గా వస్తుంది. క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఇస్తున్నాను. ఇక్కడ ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని పోట్లీ బటన్స్ని స్టిచ్ వేసుకోవాలి కాబట్టి హాఫ్ ఇంచ్ ఖర్చుని తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను. ఎల్బో హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు హ్యాండ్ డౌన్ అలాగే హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా తీసుకుంటే చంక క్రింది వైపున ముడతలు అనేది అస్సలు రాదనమాట. ఆల్రెడీ ఒక సిస్టర్ ఇలా కామెంట్ చేశారు, చంక క్రింది వైపున అలాగే బ్యాక్ పార్ట్లో నాకు బాగా వ్రింకిల్స్ వస్తున్నాయి, సొల్యూషన్ చెప్పండి అని. మీరు హ్యాండ్ డౌన్ని కరెక్ట్గా తీసుకోవాలి, ఆర్మ్ హోల్ లూజ్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకుంటే చంక క్రింది వైపున కానీ బ్యాక్ సైడ్ కానీ ఎక్కడా వ్రింకిల్స్ రావు. ఫస్ట్ ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి 9.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. క్రింది వైపున పై వైపున ఖర్చు కోసం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు కరెక్ట్ హ్యాండ్ పొడవు 9.5 ఇంచెస్ కదా, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా అంటే 10.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి అంటే మనకి ఫుల్ షోల్డర్ 5 ఇంచులకి మార్క్ చేసిన బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌన్ 3 ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఈ షోల్డర్ దగ్గర కరెక్ట్గా 1.5 లేదా 1.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్లో చంక డౌన్ వచ్చేసి 8 ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 7.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు ఆర్మ్ హోల్ లూజ్ మనకి 7.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి మామూలుగా. కానీ ఈ కస్టమర్కి 7.5 ఇంచెస్ మార్క్ చేయాలన్నమాట. అప్పుడే హ్యాండ్ దగ్గర వ్రింకిల్స్ అనేది రాదనమాట. అందువల్ల నేను 7.5 ఇంచెస్కి అయితే హ్యాండ్ డౌన్ని మార్క్ చేశాను. ఈ టక్స్ పాయింట్ దగ్గరికి హ్యాండ్ కర్వ్ని ఇలా డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు.
అలాగే చంక దగ్గర వ్రింకిల్స్ వస్తున్నాయి అంటున్నారు కదా, హ్యాండ్ డౌన్ని మార్క్ చేసేటప్పుడు చూసారా, ఇక్కడ హ్యాండ్ డౌన్ 3 ఇంచులకి మార్క్ చేశాను కదా, అక్కడ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి ఈ విధంగా మార్క్ చేసుకుంటే చంక క్రింది వైపున వ్రింకిల్స్ రావన్నమాట. ఎంత ట్రై చేసినా చంక దగ్గర ముడతలు వస్తున్నాయి అని అంటూ ఉన్నారు కదా ఫ్రెండ్స్, ఇలా ఒక్క బ్లౌజ్కి ట్రై చేయండి. హ్యాండ్ క్రింది వైపున బాగా వ్రింకిల్స్ వచ్చే వాళ్ళకి హాఫ్ ఇంచ్ డౌన్కి ఇవ్వండి. లేదు అంత వ్రింకిల్స్ రావట్లేదు లైట్గా వస్తున్నాయి అని అంటే పావు ఇంచ్ డౌన్కి ఇవ్వండి. ఇలా మార్క్ చేసుకుని హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశారు అంటే చంక క్రింది వైపున బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ హ్యాండ్ని అటాచ్ చేసినప్పుడు ఆ ఎర్రర్ అనేది ఇక్కడ కట్ చేసేయాలన్నమాట. అప్పుడు హ్యాండ్ ఫిట్టింగ్ బాగుంటుంది, ఎక్కడ వ్రింకిల్స్ రావన్నమాట. చూసారు కదా, ఇక్కడ ఖర్చు సైడు ఒక డౌన్కి ఒక హాఫ్ ఇంచ్కి మనం ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా డౌన్కి మార్క్ చేసుకొని హ్యాండ్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ వ్రింకిల్స్ అనేది రావు అని అనుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అయితే నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ మిడిల్లో ముప్పావు ఇంచి డౌన్కి మనం కర్వ్ అనేది తీయాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ కాబట్టి నేను హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా నీట్గా ఈ ఫస్ట్ టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఈ హాఫ్ ఇంచ్కి, హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి మనం మార్కింగ్ ఇచ్చాం కదా, అక్కడికి ఇలా కర్వ్ షేప్లో డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా లోతు తీయడం రాకపోతే మామూలుగా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్కి ఇలా కర్వ్ అనేది కరెక్ట్గా వచ్చేలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ కర్వ్ తీయడం కూడా చాలా ఇంపార్టెంట్. ఇలా కరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని కానీ ఫ్రంట్ పార్ట్లో లోతుని కానీ మార్కింగ్ చేసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. క్రింది వైపున ఇలా 2 ఇంచెస్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేయడం వలన ఫ్రంట్ పార్ట్ ఇక్కడికే వస్తుంది అని మాత్రం అనుకోవద్దు, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేస్తాం. ఇక్కడ 2 ఇంచెస్కి ఫోల్డ్ చేశాం కదా, షేప్ బెల్ట్ ఇక్కడికి వస్తుంది అని తెలియడం కోసమే అనమాట. అందువల్ల ఇలా 2 ఇంచెస్కి ఫోల్డ్ చేస్తాం. కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ ఇక్కడికే వస్తుంది అని మాత్రం అనుకోవద్దు ఫ్రెండ్స్. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. నెక్ విడ్త్ అనేది మనకి 2 ఇంచెస్ కదా, కరెక్ట్గా 2 ఇంచెస్కి పై వైపుకి మార్క్ చేసుకోవాలి. అంతేకాని ఇలా స్ట్రైట్గా పై వైపుకి లైన్ అయితే మార్క్ చేయకూడదు అనమాట. నెక్ విడ్త్ ఎంత ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకోవాలి. ఫుల్ షోల్డర్ ఇక్కడ 5 ఇంచులు కదా, కరెక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ షోల్డర్ స్ట్రాప్ మిడిల్లోకి మార్క్ చేసుకోవాలి. షోల్డర్ స్ట్రాప్ మిడిల్ కరెక్ట్గా 1.5 ఇంచుకు ఉంది కదా, ఈ 1.5 ఇంచ్కి ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మార్క్ చేసిన తర్వాత ఇక్కడ వెడల్పు ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా ఈ వెడల్పు ఎంత అయితే వస్తుందో ఈ ఫ్రంట్ సైడ్ నుంచి సేమ్ అక్కడికి మనం ఫస్ట్ డాట్ని మార్క్ చేసుకోవాలి. అంటే షోల్డర్ స్ట్రాప్ మిడిల్లో ఉన్న మార్కింగ్ దగ్గరికి ఎంతైతే వస్తుందో అక్కడికి ఇలా ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఫస్ట్ డాట్ని ఇలా మార్క్ చేసుకోవాలి. అంతేకాని ఈ ఫ్రంట్ సైడ్ నుంచి 2 ఇంచులకి, 2.5 ఇంచెస్కి, 2.75 ఇంచెస్ కాదు. కరెక్ట్గా ఫుల్ షోల్డర్ మిడిల్లో అంటే షోల్డర్ స్ట్రాప్ మిడిల్లో ఎంత విడ్త్ అయితే ఉందో సేమ్ అక్కడ నుంచి స్ట్రైట్గా క్రింది వైపుకి ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఏ సైజ్ బ్లౌజ్ అయినా ఎంత పెద్ద బ్లౌజ్ అయినా ఫస్ట్ డాట్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని వదిలేసి ఇక్కడ మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా స్కేల్ అయినా ప్లేస్ చేసుకోండి, లేదా ఒక లైన్ అయినా డ్రా చేసుకొని ఇలా ఫ్రంట్ నెక్ డీప్ని అయితే మార్క్ చేసుకోవాలి. చూసారా, నాకు కరెక్ట్గా 7 ఇంచెస్ ఉంది. చూసారా, ఫ్రంట్ నెక్ డీప్ 7 ఇంచులకి పై వైపున ఖర్చును వదిలేసి ఇలా 7 ఇంచులకి ఫ్రంట్ నెక్ డీప్ని అయితే మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని మార్క్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్లో నెక్ రౌండ్ నెక్ని డ్రా చేస్తున్నాను. వీళ్ళకి నెక్స్ బ్రాడ్ రాకూడదు, కానీ క్లోజ్ అయినట్టుగా ఉండకూడదు అనమాట. ఆల్రెడీ నెక్ విడ్త్ చాలా తక్కువ ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం ఒక హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇవ్వాలి. ఇలా మనం కరెక్ట్గా 7 ఇంచులకి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇలా పై వైపుకి ఒక పావు ఇంచుని మార్క్ చేసుకొని ఇక్కడ నెక్ బ్రాడ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. క్రింది వైపు నుంచి 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని నెక్ బ్రాడ్గా రావడం కోసం ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి నెక్ బ్రాడ్ వచ్చేలా రౌండ్ షేప్ కరెక్ట్గా వచ్చేలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి రౌండ్ షేప్ని ఇలా అయితే డ్రా చేశాను. ఇక్కడ బ్రాడ్ అంత వద్దు అని అంటే కొంచెం బ్రాడ్ తగ్గించవచ్చు అనమాట. ఇక్కడ నేను కొంచెం బ్రాడ్ అయితే తగ్గించాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని కరెక్ట్గా మనకి షేప్ బెల్ట్ స్టిచ్ చేసి ఉంటాం కదా, అక్కడికి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇక్కడ 3/4 ఇంచ్ అయితే మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేయడం కోసం నేను వీడియోలో ఎలా అయితే ప్లేస్ చేస్తున్నానో ఆ విధంగా ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఉంటుంది, క్రాస్కి సాగే గుణం ఉంటుందన్నమాట. అందువల్ల గట్టిగా లాగకూడదు. ఇలా ఫ్రీగా ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ పొడవునైతే మార్క్ చేసుకున్నాను. ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడికే ఫ్రంట్ పార్ట్ వచ్చిందా ఫ్రెండ్స్? రాలేదు కదా. ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వాళ్ళ బస్ట్ సైజ్ అలాగే మనకిచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ లోతు ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి ఈ విధంగా లోతునైతే డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో లోతు కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ లోతుని కరెక్ట్గా మార్కింగ్ చేసుకుంటేనే బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుందన్నమాట. ఫస్ట్ డాట్ని ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాను కదా, ఇక్కడ ఖర్చు సైడ్ ఎక్స్ట్రా తీసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉంది. ఇక్కడ డాట్స్లోకి నాకు క్లాత్ కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ సైడ్ జాయింట్లో కూడా నాకు క్లాత్ సరిపోతుంది అనమాట. అందువల్ల ఖర్చు సైడ్ ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ పొడవుని తీసుకోవాలి. మీరు సపోజ్ ఫ్రంట్ పార్ట్ పొడవుని ఎక్కువ తీసుకున్నారనుకోండి, ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ క్రిందికి జారిపోతుంది. మీరు సపోజ్ తక్కువ తీసుకున్నారనుకోండి, ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది ప్రెస్ అయిపోయి టైట్ అయిపోతుంది అనమాట బ్లౌజ్ అనేది. ఒక్కొక్కసారి బ్లౌజ్ టైట్ అయినప్పుడు అలాగే చెస్ట్కి సరిపోయినంత క్లాత్ లేనప్పుడు ఏమవుతుందంటే బ్లౌజ్ వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. అలాగే చంక క్రింది వైపున ఒక లైన్ లాగా వస్తుందన్నమాట. చెస్ట్కి సరిపోయినంత క్లాత్ లేకపోవడం వలన బ్లౌజ్ చాలా టైట్ అయిపోతుంది. ఇలాంటి రిమార్క్స్ రాకూడదు అని అంటే మనం ఫ్రంట్ పార్ట్ పొడవుని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రావాలన్నమాట. అంటే బ్లౌజ్ స్టిచ్ చేశాక అలా రావాలి అంటే షేప్ బెల్ట్ కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. మనకి చెస్ట్ లూజ్ 9 ఇంచులు కదా, కరెక్ట్గా 9 ఇంచులకి మార్క్ చేసుకొని 2 లేయర్స్ క్లాత్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. మిడిల్లో కూడా ఒక మార్కింగ్ తీసుకోవాలి. సేమ్ ఇక్కడ కూడా చెస్ట్ లూజ్ 9 ఇంచులు కదా, మిడిల్లోకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. First back part, front part పై వైపున మన గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ దగ్గరికి మెజర్మెంట్ ఎంత ఉందో మెజర్ చేసుకొని ఖర్చు కోసం 1 ఇంచ్ అయినా తీసుకోండి, 3/4 ఇంచ్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. మీరు స్టిచ్చింగ్లో ఎంత ఖర్చు అయితే తీసుకుంటారో అదే ఖర్చును తీసుకోవాలి. ఇక్కడ మిడిల్లో నాకు 1 ఇంచ్ గ్యాప్ ఉంది, ఖర్చు కోసం నేను 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను, అంటే 2 ఇంచులకి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ థర్డ్ ప్లేస్లో 1.25 ఇంచెస్ ఉంది కదా, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా 2.25 ఇంచెస్కి థర్డ్ ప్లేస్లో మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా క్రాస్గా కర్వ్ షేప్లో షేప్ బెల్ట్ అనేది రావాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ క్రింది వైపును కూడా ఇలా కర్వ్ షేప్ రావాలి, షేప్ బెల్ట్కి కూడా ఇలా కర్వ్ షేప్ రావాలి. అప్పుడే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా షేప్ బెల్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ క్రింది వైపున ఇలా క్రాస్గా రావాలన్నమాట. అప్పుడే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ ఇలా టక్స్ని ఇవ్వడం వలన హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ అనేది ఎదురెదురుగా వచ్చినప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా నీట్గా వస్తుందన్నమాట. క్రింది వైపును కూడా ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోవాలి. చూసారా, ఇలా back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేసుకున్నాం కదా. ఈ లైనింగ్ క్లోత్స్ని బేస్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది, ఎక్కడా జాయింట్స్ రాకుండా ఉండాలి అంటే మనం ఒరిజినల్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. చూసారా, ఇక్కడ రెండు బార్డర్స్ సేమ్గా ఉన్నాయి కదా. ఇలా ఉన్నప్పుడు ఇలా నీట్గా ప్లేస్ చేసి హ్యాండ్స్ పార్ట్కి కట్ చేసుకున్న తర్వాత పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్కి క్లాత్ సరిపోతుందా లేదా చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం స్లీవ్స్ పార్ట్ని ఈ మెథడ్లో కట్ చేసుకోవాలి. నేనైతే చెక్ చేసుకున్నాను. ఇలా స్లీవ్స్ పార్ట్ని కట్ చేస్తే నాకు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి క్లాత్ అయితే సఫిషియెంట్గా సరిపోతుంది, ఎక్కడ జాయింట్స్ రాలేదన్నమాట. అందువల్ల వీడియోలో చూపించిన విధంగా బార్డర్స్ 2 సైడ్స్ సేమ్గా ఉన్నాయి కాబట్టి 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసి ఇలా హ్యాండ్స్ పార్ట్ని అయితే కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇలా ఓపెన్ చేసుకొని ఫోల్డింగ్ సైడ్ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి బ్యాక్ పార్ట్ని ఇలా ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి క్లాత్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. క్రాస్గా ప్లేస్ చేసుకుని సెకండ్ సైడ్ అంటే క్రింది వైపును కూడా క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి.
నెక్స్ట్ షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో అక్కడ షేప్ బెల్ట్ని కూడా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా షేప్ బెల్ట్ని కూడా కట్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్లో క్లాత్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా మనకి జాయింట్స్ తక్కువ వచ్చేలా ఏ విధంగా మనం ఒరిజినల్ క్లాత్ని కట్ చేస్తే నీట్గా ఉంటుంది అనేది ముందు ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ లైనింగ్ క్లోత్స్ని బేస్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ హ్యాండ్స్కి నెక్స్ దగ్గర ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్తో పాటు potlibuttons ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.